హలో అందరికీ. ఇక చాలా రోజుల తర్వాత మళ్ళీ మన catering దగ్గరికి వచ్చేసాను. రండి, ఇవాళ ఏం చేశారో చూసేద్దాం. ఇక ఇవాళ టిఫిన్స్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నారనమాట. అసలే జల్లుగా కురుస్తుందండి వర్షం, పెద్దగా పడట్లేదు, అస్సలు ఆగడం లేదు. కొంచెం గ్యాప్ ఇచ్చే టైంలో మన వాళ్ళు అయితే ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసేసారనమాట. ఇక మెత్తటి దూదల్లే తెల్లగా ఉన్నటువంటి ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేసేసి హాట్ బాక్స్లో వేసేసి ప్యాక్ చేసేసారు. ఇది మినిమం ఎయిట్ అవర్స్ ఉంటుంది. ఇక ఇడ్లీలోకి కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, ఇక సాంబార్ లేకపోతే ఎలా చెప్పండి. హాట్ ప్యాక్లో వేసి మూత పెట్టేస్తే వేడి వేడిగా ఉంటుందన్నమాట. స్వీట్ వచ్చేసి బ్రెడ్ హల్వా. బ్రెడ్ హల్వా అంటే మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇక టమాటా బాత్ అయితే రెడీ చేసేస్తున్నారండోయ్. ఇది కూడా అంతే, ప్యాక్ చేసేస్తే హాట్ ప్యాక్లో మినిమం ఈ హాట్ ప్యాక్లో ఎయిట్ అవర్స్ ఉంటుంది. ఇక గారెలు అయితే ఫస్ట్ రౌండ్ కాల్చాడు, అది సెకండ్ రౌండ్ అయితే ఇంకా ఫినిష్ అవ్వలేదన్నమాట. ఫస్ట్ ఇలా కాలిస్తే ఇలా ఉంటాయి. ఇక ఫైనల్గా మసాలా మజ్జిగ అయితే ప్రిపేర్ చేసేసాము. ఇంకా చాలా వెరైటీస్.